అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆ ప్రెస్ మీట్లో ఎన్నడూ లేని విధంగా ఒక ఆయన ఒక మాట అనడం జరిగింది. సో ఇది మేము ప్రజలకు మంచి చేసాం, దాంట్లో చెప్పుకునే విధంగా మేము చెప్పుకోలేకపోయాం, నేను కానీ మా మనుషులు కానీ ఎక్కువగా చెప్పుకోలేకపోయామని చెప్పేసి ఆయన ఏదైతే అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి కూటమి ప్రభుత్వం అనేది సంక్షేమ పథకాలు అన్నీ ఇవ్వకుండానే అన్నీ ఇచ్చేసామని చెప్పేసి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి సభ జరుగుతున్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పడం జరిగింది. సో నిజంగా మనం గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే స్కూల్కే మనం తీసుకుంటే ఖచ్చితంగా స్కూళ్ళని నాడు నేడు కార్యక్రమం కింద స్కూళ్ళు రూపురేఖలు మార్చినటువంటి ఘటన మనం ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా మనం చూడలేదు. అలాగే అమ్మఒడి అనే ఒక పథకాన్ని కూడా మన రాష్ట్రంలో ఎప్పుడు చూడలేదు. అలాగే వాలంటీర్లు వాలంటీర్లు సో వాళ్ళు నాయకులు వైసీపీ నాయకుల దగ్గరికి వెళ్లకుండా కూడా వాళ్ళు పంచాయతీ మెట్టు కానీ సచివాలయం మెట్టు కానీ ఎక్కకుండా వాళ్ళు అన్ని విషయాలు కూడా ప్రజల దగ్గరికి వచ్చి ప్రతిరోజు కానివ్వండి, లేకపోతే వారంలో రెండు మూడు సార్లు వీళ్ళకి కావాల్సిన పని అంతా కూడా వాలంటీర్లు చేసేవారు. సో అది కూడా ప్రభుత్వం చేయించినట్టే లెక్క. అయితే గ్రామీణ ప్రాంతాల్లో వాలంటీర్లు అలాగే వైద్య సిబ్బంది కూడా వీళ్ళందరూ కూడా ఎప్పుడూ అందుబాటులో ఉండేవారు. అలాగే ఏవైతే పీ పీడిఎస్ బియ్యానికి సంబంధించినటువంటి కోటా బళ్ళు ఏవైతే ఉన్నాయో ప్రతి నెలకి ఒకటో తారీఖు నుంచి కూడా వాళ్ళు ప్రతి వీధిలోకి వచ్చి వీళ్ళు అక్కడికి వెళ్లకుండానే డీలర్ల దగ్గరికి వెళ్లకుండానే ఆ బళ్ళు ద్వారాగానే మరి బియ్యాన్ని పంపిణీ చేశారు. సో ఇవన్నీ కూడా చూసుకుంటే పెద్ద మొత్తంగా ఎక్కువగానే చేశారు. కానీ ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళిపోయాయి, ప్రజలే మనల్ని నమ్ముతారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో ఒక మాట అనడం జరిగింది. సో మీ ఇంట్లో మంచి జరుగుంటేనే మాకు ఓటేయండి, లేకపోతే లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అనడం మనం అందరం కూడా చూసాం ఆ రోజు. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏమ ఏం ఆలోచించిందంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే నేను ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తాను, ఎక్కువగా సృష్టించి సంపదని పంచిపెడతానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో దానికి ఆకర్షితులైనటువంటి ప్రజలు వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని మనం ఏకీభవించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కరోనా టైంలో కూడా ఆయన మంచి పరిపాలన ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు, సో ముందు భవిష్యత్తును దృష్టిని పెట్టుకొని మెడికల్ కాలేజీల గురించి ఆయన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గురించి ఇవన్నీ కూడా ఆలోచించి నిర్మాణం చేపట్టడం జరిగింది. అయితే ఇప్పుడైతే ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తూ ఉన్నారు. సో దాన్ని కూడా నేను వ్యతిరేకిస్తాను, దానికి కూడా నేను పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే ఇక్కడ మరి గ్రౌండ్ లెవెల్లో అన్ని పనులు జరిగిపోతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా మనం సంక్షేమ పథకాలు ఇస్తూ ఉన్నాం, బటన్లు నొక్కుతూ ఉన్నాం, ప్రజలే మనల్ని అర్థం చేసుకొని మనకి ఓట్లు వేసేస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా, అంటే మా ఎమ్మెల్యేలు మా జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా ఒక ధీమాతో ఉండిపోయారు. అయితే ఇక్కడ ఏంటంటే అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కొన్ని అసత్య ప్ర ప్రచారాలు చేయడం జరిగింది. అదేంటంటే అప్పట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు కనుక గెలిస్తే ఈ సంక్షేమ పథకాల గురించి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు తీసుకొని మీ భూములు అమ్మి ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తారని చెప్పేసి వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడం ఇవన్నీ కూడా అప్పటికి అప్పటి ప్రజల్లో కొంచెం బలంగా నాటుకుపోయాయి. సో ఇవన్నీ కూడా లైట్ తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పుడు. ఎందుకంటే మనం ప్రజలకు మంచి చేస్తూ ఉన్నాం, ప్రతిరోజు ప్రజల గురించి, ప్రజల సంక్షేమ పథకాల గురించి క్రమం తప్పకుండా డేట్లు మారకుండా మనం బటన్లు నొక్కుతూ ఉన్నాం, ప్రజల ప్రజలకు మనం అన్ని సమయానికి అందిస్తూ ఉన్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పాలన మీదే దృష్టి పెట్టి ఆయన చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. కానీ ప్రతిపక్షం చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారంలో తప్పుడు చే తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టలేకపోవడంలో వైసీపీ పార్టీ విఫలమైందనేసి, అంటే మా పార్టీ విఫలమైందనేసి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అప్పుడు వేరే వాళ్ళు కూడా ఇంత ఇంతటి పరిపాలన అనేది అమ్మఒడి ఇవన్నీ ఈ నాడు నేడు ఈ కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనం ఎప్పుడు చూడలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డబ్బుని ప్రజలకు పంచేస్తూ ఉన్నారని చెప్పేసి అప్పుడు కూడా మరి ఈ డబ్బు అంతా గత ప్రభుత్వాల దగ్గర ఏమైపోయిందని చెప్పేసి ఆలోచించిన వాళ్ళు కూడా ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయం ఏంటంటే మంచి చేశారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మీదే దృష్టి పెట్టాడు. ఆయన కూడా చెప్పుకోలేకపో చెప్పుకోలేకపోయాడు. ఆయన ఎమ్మెల్యేలు కానీ ఆయన ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా మరి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చేసేస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా మనకి అనుకూలంగా ఉంటారని చెప్పేసి వాళ్ళు ఒక ధీమాతోటి ఉండిపోవడం జరిగింది ఆ రోజు. కానీ చివరికి ఏంటంటే వీళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారం కానివ్వండి, వీళ్ళు వాళ్ళకంటే నేను సంపద సృష్టించి ఎక్కువగా పనిచేస్తానన్న మాయ మాటలు కానివ్వండి, ప్రజలు కొంచెం ఆకర్షితులు అవ్వడం. సో ఇంకా ఓట్ల విషయాలు ఏదైతే ఈవీఎంలు కానీ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా మనం మాట్లాడకూడదు.